హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇప్పుడు ఆయన కలుపుతున్నారు కదండి స్పాంజ్ మల్, అంటే రఫ్ ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత స్పాంజ్ మల్ అండి. అది ఎంత మోతాదుకి ఎంత ఉసుక ఎంత సిమెంట్ వేసుకోవాలనేది చెప్తానండి. ఇది వచ్చేసి స్పాంజ్ మాలు కనీసం 3 సార్లు కలిపితే కానీ కలవదండి, 2 సార్లు కాదు. 2 సార్లు కలిపినా కూడా ఇసుక అనేది సన్నగా ఉంటుంది కాబట్టి మేమైతే 3 సార్లు కల్పిస్తామండి. ఎందుకంటే మా పనితీరు అలా ఉంటుంది. బయట వాళ్ళు ఎలా అనేది నాకైతే తెలియదు. అందరూ 2 సార్లు కలుపుతారు, మేము 3 సార్లు కల్పిస్తామండి. దీనికి వచ్చేసి చిన్న డబ్బాతోని, కొన్ని దిక్కులు డబ్బా అంటే కొన్ని దిక్కులు గంప అంటామండి. చిన్న గంపతోటి 7 డబ్బాలు ఉసుక, ఒక్క బస్తా సిమెంట్ అండి. అదే పెద్ద డబ్బా అయితే అది ఒక డబ్బా వచ్చేసి డబ్బన్నర అవుతుంది కాబట్టి దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ చేసుకోండి. 2 డబ్బాలు వేస్తే 3 అవుతుంది, 4 డబ్బాలు అయితే 6 అవుతుంది. 4.5 డబ్బా చిన్న గంప అంటే అక్కడ చూపించే కదండి, అది చిన్న గంప. ఈ డబ్బాతో అయితేనేమో 5 గంపలు, దీంతో అయితేనేమో 7 గంపలు. గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న గంపతో అయితేనేమో 7, ఈ పెద్ద గంప అయితే మాత్రం 5 గంపలు సరిపోతుంది. పోసుకొని మీరు బస్తా సిమెంట్ వేసుకుని బుకింగ్ కొట్టుకుంటే సరిపోతుంది. లేదు వాళ్ళు ఎలా కలిపారో మాకు అర్థం కావట్లేదు అని అనుకుంటే చిన్న టెక్నిక్ అండి. ఇప్పుడు ఆ బకెట్లో మాలు కలిపి ఉంది కదండి, కలిపిన మాలు అది మామూలు గడ్డ కడుతుంది. వెంటనే కింద మొత్తం మాలు మొత్తం పేరకపోయిందంటేనేమో సిమెంట్ సరిపోనట్టు. మీకు ఎప్పుడైతే సిమెంట్ తక్కువ ఉంటుందో అప్పుడు ఏమవుతుందంటే ఉసుక బరువు కాబట్టి ఉసుక చిన్న కింద దిగుతుంది. ఇక్కడ చూశారు కదండి, బొబ్బలు వచ్చినాయి స్పాంజి మాలు. ఈ బొబ్బలు అనేది ఎందుకు అంటే గోడ ఎప్పటికప్పుడు ఎండిపోయిన దాని మీద మందం ఎక్కించి స్పాంజి పడితే తెల్లారి హెయిర్ బెలూన్స్ అంటే గాలి బుడగలు వచ్చి అట్లా పగుళ్ళు వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మరి నువ్వు చేస్తే ఎందుకు వచ్చినాయని చెప్పి అంటారేమో. నేను నా వీడియోలో మంచి చెడు రెండు చూపించాలి కాబట్టి నేను ఇది చేయటం జరిగింది. అంతేగాని నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, మా చేయాలని కాదు. ఇది బయట సైడు ఎక్కడైనా కూడా బయట సైడ్ ఏంటంటే ఎండ ఎక్కువ తగులుతుంది, ఎంత వాటర్ కొట్టిన ప్లాస్టిక్ మీద నీళ్ళు పట్టదు కాబట్టి పగుళ్ళు వస్తుంది, ఆ గాలి బుడగలు వస్తాయి. అది చేసే మేస్త్రి ఏంటంటే నీళ్ళు కొట్టుకొని చేస్తే రాదు. నాది చూడండి, ఈ యొక్క గోడకు మాత్రమే మీకు ఈ గాలి బుడగలు ఉంటాయి, మిగిలిన ఎక్కడా కూడా ఉండదు. ఇంకొకటి, ఆయన గోవా పొక్కలు మూస్తున్నాడు కదా, ఆ పొక్కలు మూసినప్పుడు చూడండి టైట్ చేస్తున్నాడు ఏళ్ళు పెట్టి. అలా ఏళ్ళు పెట్టి ఒత్తినప్పుడు మాత్రమే మీకు పగులు రాకుండా ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా ఫస్ట్ పెట్టి మాలు ఊసేసిండు కదా టాపితోనే, అలా కూడా చేసేస్తారు చాలామంది. అలా చేయడం వల్ల ఏంటంటే లోపల ఖాళీ అట్లనే ఉంటుంది, హెయిర్ పోతుంది, క్రాక్ వస్తుంది. ఇట్లా చిన్న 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 జాగ్రత్తలేనండి. అందరూ ఫాలో అయితే బాగానే ఉంటాయి. చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీకు అన్నీ బాగానే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, కింద నీళ్ళు కొట్టాడు కాబట్టి తేమ ఉన్నది కాబట్టి ఇక్కడ ఆరదు. ఆరని కాడ మాత్రం పలచగా మాల్ పలచగా పడుతుంది, సింపుల్గా నీట్గా వచ్చేస్తుంది. ఆ ఎక్కడ గాలి బొబ్బలు అనేవి మీకు ఎక్కడ కనిపించవు. ఇంకొకటి ఏంటంటే ఈ జెయింట్ల కాడ స్పాంజ్ కొట్టే కాడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓ పైన చూడండి, ఎంత చిక్కడ మాలేసినా కూడా పైన ఈ కిటికీ కాడ మొత్తం నీరు గారిందంటే గోడ బాగా నెమ్ముగా ఉంది. నెమ్ముగా ఉన్న గోడకు మాత్రమే స్పాంజ్ మాల్ అనేది నీట్గా వస్తుంది. ఎండిపోయిన గోడకి ఏదో నాకు మాల్ మందం పట్టాలంటే మాత్రం ఇంకొకటి పుట్టి కూడా మీరు గోడలకు పుట్టి పెట్టించుకునే విధానంలో కూడా ఎంత పలచగా వీలైతే అంత పలచగా పుట్టి పెట్టుకోండి. అలా పలచగా పెట్టుకున్నప్పుడు మాత్రమే పుట్టి మీకు లైఫ్ టైం ఉంటుంది. కొంతమంది తెలియక మందం ఉండాలి, మందం ఎక్కించు మందం ఎక్కించు అంటారు. మందం ఎక్కిస్తే పిచ్చులు పిచ్చులు లేచి వస్తుందండి. అది వీలున్న కాడికి రఫ్ ప్లాస్టింగ్ మీదనే పుట్టి ఎక్కించుకునే ఆలోచన చేసుకోండి. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్, గరుకు ఉన్న చోట మనకి గ్రిప్ బాగా దొరుకుతుంది, స్మూత్ ఉన్న కాడ పట్టు దొరకదు. ఇప్పుడు ఈ పుట్టి విషయంలో కూడా అంతే, మేము స్పాంజ్ మాల్ చేసి డైరెక్ట్ దాని మీద పుట్టి ఎక్కిస్తే కొంచెం పట్టు తక్కువనే, కానీ దానికి ఒక లెక్క ఉంది. ఈ ద్రవాజా కోణాలు, పిల్లర్ కోణాలు, సజ్జ కోణాలు ఉంటాయి చూసారా, అక్కడ మీరు స్పాంజ్ చేయించుకోండి, కోణాలు అనేవి నీట్గా వస్తాయి. ఈ పుట్టి మేస్తులు ఏంటంటే ఆ కోర్ల కాడ వాళ్ళకి పని లేట్ అవుతుంది కాబట్టి మొత్తం స్పాంజ్ చేయమని చెప్పి అంటారు. అట్లా అవసరం లేదు. ఈ ఎక్కడైతే మీకు కోణాలు వచ్చినాయో అక్కడ మొత్తం మీరు స్పాంజ్ మాల్ చేయించుకుంటే సరిపోతుంది, మీకు రూమ్ మొత్తం పుట్టి ఎక్కుతుంది. ప్లస్ అట్లా రూమ్ మొత్తం పుట్టి ఎక్కించడం వల్ల మీకు 20 రోజుల టైం కలిసి వస్తుంది, పని నీట్గా ఉంటుంది, లైఫ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మెట్ల కింద కూడా స్పాంజ్ మాలు వీలున్న కాడికి మొత్తం చేసుకోవాలి. సీలింగ్ కానీ ప్రతి ఒక్క చోట స్పాంజ్ అనేది ఆయన తిప్పుతున్న రౌండ్ చూసారా, ఆ రౌండ్ తిప్పినప్పుడు మాత్రం ఇసుక రేణువులన్నీ కింద పడి స్మూత్ వస్తుంది. స్పాంజ్ మాలకి ఇసుక ఎంత మెత్తగా ఉంటే మీకు పని అంత నీట్గా వస్తుంది. అది చేయించుకునే వాళ్ళ దగ్గర కూడా ఉండాలి. ఇప్పుడు మేమంటే వర్క్ దగ్గరుండి చేయించుకుంటానండి, నేను కూడా వర్క్ చేస్తాను. మీకు లోపల నేను హాల్లో ఒకటి డిజైన్ చేసింది ఉంది, అది చేసేది నేనే. కాకపోతే నాకు వీడియో తీసేటోళ్ళు ఎవరు లేదు కాబట్టి కొంచెం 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 పెట్టుకుంటూ వస్తాను. అలా చేసుకోండి, బాగానే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే రూమ్ లోపల కలర్స్ కూడా సింపుల్గా ఒకటే రెండు కలర్స్తో ఇల్లు ఎప్పుడైతే మీకు లైట్ కలర్తో వస్తుందో అది లుక్ ఉంటుందండి. కొంతమంది వేస్తారు ఈ గోడకు రంగు, ఆ గోడకు రంగు, ఇంకో గోడకు ఇంకో రంగు. మీరు ఎన్ని కలర్లు వేసినా కానీ పెట్టే పెయింట్ అయితే మాత్రం అంతే పడుతుంది. మేము ఎంత పెడతామో పెయింట్ ఓ లీటరు 2 లీటర్ల గోడకనే లెక్క ఉంటుంది. ఓ 4 లీటర్లనో 3 లీటర్లనో ఏ కలర్ మార్చినా కానీ అదే. కాకపోతే ఏంటిది అంటే ఒకటే కలర్ మీద వచ్చిందండి అంటే ఒక యూనిక్ లుక్ వస్తుంది, క్లాస్గా ఉంటుంది. ఇక ఇష్టం వచ్చినట్టు ఒక 66 కలర్లు వేసుకుంటే మాత్రం మీ ఇల్లే ఆగమవుతుంది. డార్క్ కలర్స్ ఎప్పుడు వేసుకోవద్దు, లైట్ కలర్స్తోనే ఇల్లు అనేది అందంగా ఉంటుంది, తొందరగా డల్ అయినట్టు కూడా కనిపించదు. ఇంకొకటి ఏంటంటే ఒకసారి ఫోన్ చేస్తారు, ఆయన దుబాయ్లో ఉంటారట, నిజామాబాద్లో ఇల్లు కట్టుకుంటానట. ఒకటండి, మీరు ఎవరైనా కాల్స్ చేసే పని అయితే ఫస్ట్ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్లో ఆల్రెడీ మేస్త్రి గారి నెంబర్ పెట్టడం ప్రతి వీడియోలో పెట్టడం జరుగుతుంది. ఆ నెంబర్కి ఒకసారి మీ సమస్య ఏంటిది అనేది అందులో వాట్సాప్ పిక్ పెట్టండి. మీకు వివరించటం మీకు తెలియదు, మేము ఫోన్లో ఎక్కడో ఉండి మా నాన్నగారు మాట్లాడతారు కాబట్టి ఆయనకి కొంచెం అర్థం చేసుకోవటం కొంచెం కష్టమవుతుంది. అదే మీరు వివరంగా ఒక వీడియోనో లేదంటే ఒక ఫోటోనో తీసి మేము ఈ పని చేసుకుంటున్నాం, దీనికి ఇలా అవుతుందని ఒక పెడితే మీకు సమాధానం అనేది మేము ఈజీగా చెప్తాం. నాకు ఎవరు కామెంట్ పెట్టినా కానీ తొందరగా నేను రిప్లై ఇవ్వటం జరుగుతుంది. నా కామెంట్ పెట్టిన వాళ్ళకి నేను రిప్లై ఇస్తున్నా. కానీ మీరు ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసే కొద్దీ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది, నేను కూడా మీకు ఏమైనా సహాయం చేయగలుగుతా. నా నుంచి అయితే నేను మీ నుంచి ఒక్క రూపాయి ఆశించను.